నేను ఇండస్ట్రీకి అందరికీ తెలుసు, ఎంత కొత్త డైరెక్టర్ వచ్చినా వాడు నా పాటలు వినే వచ్చి ఉంటాడు కదా, ఎవడైనా నా మ్యూజిక్ వినే కదా వచ్చి ఉంటారు ఎవరన్నా.
అవునండి.
వాడికి అంత మాత్రం ఉండదు, అబ్బా సరే కోటి కదా చేయిద్దాం, వాడికి అనిపించలేదు, దాన్ని మనం ఏం చేస్తాం?
అంతేనా?
దానికి కరెక్ట్ అయిన డైరెక్టర్ కావాలి. That's what I'm waiting. ఒక మంచి సబ్జెక్టు డైరెక్టర్ వచ్చాడు అనుకో, మ్యాక్సిమం మనం ఇవ్వగలం అది.
అంటే నేను ఇంకొక మాట కూడా మిమ్మల్ని ఒక్క ముందడుగేసి ఇంకొక ఇంకొక క్వశ్చన్ ట్రై చేస్తా.
చెప్పండి, అడగండి.
అంటే మీ వైపు నుంచి మీకు మీ తప్పిదాలు కానీ లేకపోతే మీ పొరపాట్ల వల్ల ఏదైనా మీరు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే
అంటే నేను కోపిస్తే, అంటే కొంతమంది అంటారు నేను చూడడానికి కోపి చాలా కోపిస్తోళ్ళ ఉంటాను నేను, ఐఎమ్ రిజర్వ్డ్గా ఉంటాను. సీ అంటే నేను అడిగితే ఈడ్చి గోపాలు కొడతాడని భయ భయపడతారు కొంతమంది,
అది ఉందండి?
అది అన్నట్టుగా ఉండొచ్చు కదా. సి నేను రిజర్వ్డ్గా ఎందుకు ఉంటానంటే నా ఒక డిసిప్లిన్ నాకు. సి ఎవ్రీథింగ్ నా అట్మాస్ఫియర్ చుట్టూ డిసిప్లిన్ ఉండాలి, నా సిస్టమ్ అది, నా సిస్టమ్.
లేదు, మీరు సిస్టమేటిక్గా ఉన్నారు, ఊరికి అల్లరి చిల్లరగా ఎప్పుడో రిక్ ఎస్ ఎస్
నువ్వు చూసావు కదా అప్పట్లో ఆర్కెస్ట్రా తోటి ఎలా ఉండేది, థియేటర్కి నేను రాగానే ఎంత కాముగా ఉండేవారు, నా కార్ ఎంటర్ అవుతే ఒక్కొక్కరు ఎంత అలర్ట్గా ఉండేవారు, మీరు చూసారు అంతా.
ఎస్ డెఫ్ నేను చూశాను.
సి నాకు అలా కాదు, నేను అంత అలా ఉండాలని కాదు, నేను కొంచెం ఒక పద్ధతి నాది, స్ట్రిక్ట్ పద్ధతి.
అంటే మారుతున్న తరాలతో పాటు మీరు మారలేకపోయారా?
చిచి అలాగేం లేదమ్మా, అలాగేం లేదు.
అంటే మీరు మ్యూజిక్, మీరు ఇందాక అన్నట్టుగా మీ పాటలు వినే ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళే లాస్ట్ టెన్ ఇయర్స్లో చూస్తే కనుక.
అందుకనే అందరూ డెఫినెట్లీ డెఫినెట్లీగా.
కానీ అక్కడ మీ మార్పో లేకపోతే మీ ఓర్పో ఏదైనా కావాల్సి ఉంది అని మీకు ఎప్పుడైనా అనిపించిందా అన్నదే నా క్వశ్చన్. నేను ఫోర్స్ చేయట్లేదు ఆన్సర్.
నాగేంద్ర గారు, నేను యాక్చువల్లీ రవికిషోర్ ప్రొడ్యూసర్గా, త్రివిక్రమ్ శ్రీనివాస్ రైటర్గా, విజయభాస్కర్ అప్పుడు నాకు కొత్త డైరెక్టర్స్ వాళ్ళు. నేను అంతకుముందు రవిరాజా పినిశెట్టి గారు, దాసనారాయణరావు గారు, శరత్తు, ఇంకా ముప్పల్లి శివ, ఈవి సత్యనారాయణ, ఈ గ్రూప్లో చేసి వచ్చిన వాడిని.
ఈవి సత్యనారాయణ, ఈవి సత్యనారాయణ.
వచ్చేసరికి నాకు ఫ్రెష్ బ్యాచ్, ఇది విజయభాస్కర్ అనేవాడు ఫ్రెష్ డైరెక్టర్.
అవును
ఆ డైరెక్టర్ నేను మ్యాక్సిమం నేను హిట్స్ ఇచ్చానా లేదా?
అవును, ఇచ్చారండి.
ఇచ్చాను. నువ్వే కావాలి, నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి హిట్స్ ఇచ్చావా?
ఎస్, మల్లేశ్వరి. అవును
ఇచ్చిన తర్వాత వాళ్ళే కంటిన్యూ అవ్వాలి కదా.
అవును.
అంటే బయట రకరకాలు వస్తేసరికి ఎవరికి వాళ్ళకి జంపింగ్ ఏదో ఉంటుంది నా మామూలు జనరల్లీ, బా ఇది బెటర్గా ఉంది, వాడు ఫామ్లో ఉన్నాడు వెళ్ళిపోదు అన్నాడు.
మీరు ఫామ్లోనే ఉన్నారు కదా.
ఫామ్లో ఉన్నాను బట్ నేనేం చేస్తాను చెప్పు, నేను అడగ అడగ అడగలేను కదా.
ఓకే, అడగలేరు. అడగ అంటే మీరు ఏదైనా సరే కొంచెం మెచ్యూరిటీ ఎక్కువ అవుతున్న కొద్దీ ఆ కాంపిటేటివ్ స్పిరిట్ అన్నది కూడా కొంత.
యా నేను వచ్చి నీకు భలే క్వశ్చన్ అడిగావు. నేను దాదాపు twelve years I'm complete no cinema లేదు నాకు. నేను లేదని బాధపట్టలా, ట్వెల్వ్ ఇయర్స్ సినిమా లేదు అసలు. ఎటువంటి మ్యూజిక్ చేశాను నేను, ఎంత కొత్త రకమైన మ్యూజిక్ చేశాను, ఎందుకు రావట్లేదు?
అయ్యో అవును కదండి.
అదే నాకు మిలియన్ డాలర్ క్వశ్చన్ అది.
లేదు, మీరే మీ క్వశ్చన్ కాదు, everyone ask this. Audience కూడా ఏంటి సార్ మీరు రావట్లేదు సార్, ఏంటి సార్ ఏంటి జరుగుతుంది ఇక్కడ? సరే రావాలేమో, ఆ టైం రావాలేమో మళ్ళీ,
ఓకే,
మళ్ళీ ఆ టైం వస్తుంది, దున్నుతాం, ఏముంది.
అదే అంటే మీరు ఎప్పుడు ఎస్ ఎస్ ప్రోగ్రామ్డ్గా ఉంటారు
నేను ప్రిపేర్డ్గా ఉంటాను ఇప్పుడు నాగేంద్ర, ఎప్పుడు ప్రోగ్రామ్ ప్రిపేర్డ్, ట్రెండ్స్.
ట్రెండ్స్.
కానీ మంచి సబ్జెక్ట్ కావాలి, డైరెక్టర్ కావాలి.
అంటే ఈ మధ్య మీరు వచ్చి ఏమైనా సబ్జెక్టులు బాగులేవు అని చెప్పి వదిలేసి ఉన్నాయా?
లేదు అలాగేం లేదు.
అలాంటివి ఏం లేవు.
అంటే చిన్న చిన్న సినిమాలు వస్తున్నాయి, అంటే వాటికి ఎంత చేసినా కూడా రీచ్
అదే అవునులేండి, కంచిగరుడు సేవ అవుతుంది తప్పితే.
అట్లీస్ట్ కొంచెం ప్రూవ్డ్ హీరోస్ అన్న వస్తే. అంటే నాన్న ఇప్పుడు ఏంటంటే ట్రెండ్స్ ఎలాగుందంటే ఒక సక్సెస్ ఎవరిని ఇచ్చారనుకో ఆటోమేటిక్గా అటు వెళ్ళిపోతాను, అది న్యాచురల్ అది.
Of course of course
ఇప్పుడు హీరోస్కి అది కాదు. ఇప్పుడు ఇదే చిరంజీవి గారు, బాలకృష్ణ గారు అందరూ they all old, they become old.
అవునండి,
కానీ వాళ్ళు మళ్ళీ ఒక ఒక ట్రెండ్ తెచ్చుకున్నారు చూసావా, రివైవ్ అయ్యారు.
రివైవ్ అయ్యారు.
That's really great. అది అది ఇంపాసిబుల్, ఎవరికి దక్కదు అది.
ఎవరికి ఏ ఇండస్ట్రీలో జరగలే, హిందీలో కూడా లేదండి.
ఏ ఇండస్ట్రీ లేదు, తమిళ్లో లేదు, కన్నడలో ఎక్కడ లేదు అది. ఒక్క తెలుగులోనే మళ్ళీ వాళ్ళు. నేను ఎప్పుడైతే చూసాను నువ్వే కావాలి వచ్చింది కదా, నువ్వే కావాలి, తర్వాత ఇంకో కొన్ని సినిమాలు new trend of youth youngsters youth films వచ్చినాయి, అన్నీ హిట్.
అవును
నువ్వు నువ్వు ఒకటి రామచంద్ర గారిది, అది కూడా
అవును, నువ్వు నువ్వు మన త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లు అవన్నీ.
నువ్వు నువ్వే నువ్వే అది నేను చేసింది, నువ్వు నువ్వని ఆర్పి పట్నాయక్ మ్యూజిక్ చేశాడు, అది సూపర్ హిట్, అది అది సూపర్ హిట్ సినిమా.
నువ్వు నువ్వు అవును అవును అదేలేండి,
అప్పుడు ట్రెండ్స్ మారుతుంది మిలీనియం ఇయర్లో కరెక్ట్గా. నేను అనుకున్నా అబ్బా ఇప్పుడు తమిళ్లాగా ట్రెండ్ మారిపోద్ది ఇక్కడ కూడా, మొత్తం యంగ్ హీరోలు వచ్చేస్తారు పాపం, ఇంకా పెద్ద హీరోస్ కొంచెం అని అనుకున్నాను.
మిలీనియం.
వీళ్ళు మొత్తం ఇలా తిప్పి ప్లేట్ తిప్పి రాయించారు. That's really great.
మరి చూడండి మన వాల్తేరు వీరయ్య,
Waltair Veerayya ఏంటి, బాలయ్య ఏంటి, అదేది ఎన్ని రకాల సినిమాలు చేస్తాడు Balakrishna, great అది,
ఎస్, Veerasimha Reddy, great sir, it's a great moment really, in fact great moment.
చాలా గ్రేట్ moment. కానీ అది మ్యూజిక్లో మాకు దొరకలేదు అది.
అది నేను
ఇప్పుడు హీరోస్కి వెంటనే చేంజ్ వచ్చింది కదా, అలా మాకు కూడా వస్తే మనం ప్రూవ్ చేసుకోవడానికి, అంటే ప్రూవ్ కాదు already proved, మళ్ళీ Prove చేయాల్సిన అవసరం లేదు.
అంటే అందరి హీరోలకి రాలేదండి, you are a proved one.
అంటే ఎప్పటికప్పుడు కొత్తగా ఉంటుంది మా మ్యూజిక్ అనేది, ఎక్కడ ఆగదు సంగీతం అనేది, అది ఫ్లో వెళ్తూనే ఉంటుంది.
అవునండి,
ఎవ్వరు
అంటే నా నాకు ఈ ఇంటర్వ్యూ ద్వారా మీ మిమ్మల్ని అభిమానించే దర్శకులు కానీ, మీకు బాగా దగ్గరైన నిర్మాతలు కానీ, వీళ్ళందరికీ ఒక ఒక ఇది అన్నమాట.
యా యా యా
అంటే ఇప్పుడు నిజంగా వాళ్ళు వచ్చి మీరు
ఎందుకంటే చూడు, నేను వర్క్ చేసిన డైరెక్టర్స్ అందరూ అవుట్డేట్ అయిపోయారు, కొంతమంది పోయారు, ఎవరు లేరు ఇండస్ట్రీలో లేరు.
అవునండి అవునండి
ఒక ఈవి సత్యాన్ని అయితే రెగ్యులర్ నేనే, ఒక దాసనారాయణ గారు ఒక ఆల్టర్నేటివ్గా ఏదో సినిమా ఆయన చేస్తుంటారు, అఫ్కోర్స్ కోడి రామకృష్ణ గారిది.
అవును నాకు తెలుసు కదా, కోడి రామకృష్ణ కూడా మీరే,
వీళ్ళందరూ ఎవరు లేరే వాళ్ళందరూ. అందువల్ల ఇప్పుడు కొత్త జనరేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఒక రకంగా ప్రిపేర్ అయ్యి వస్తున్నారు.
అదేలేండి.
మ్యూజిక్ కూడా వాళ్ళే వాళ్ళ థాట్స్ తోటి వాళ్ళు రెడీ అయ్యి వస్తున్నారు, ఒక కంపోజర్ పెట్టుకొని.
See, ఎవరు తంటాలు ఆడిది. ఇప్పుడు సక్సెస్ అనేది చాలా కష్టం.
అంతే అంతే. ఇక్కడ ఎవరే పోరాటం వాళ్ళదే, ఎవరు పోరాటం వాళ్ళదే.
అమ్మో, ఆ పోరాటంలో వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి ఆయన దేటి ఎలాగా ఆయన చేస్తారా లేదా అని ఒక ఇది కూడా ఉంటుంది అందరికి.
అవునండి. అయితే మీరు ఇందాక అన్నట్టుగా నేను చేసిన డైరెక్టర్లు లేరు, నేను చేసిన కొంతమంది ప్రొడ్యూసర్స్ లేరు, అసలు మీరు కలిసి చేసిన రాజే లేడు.
యా, అందరికీ చేశాను నేను. రాజు లేడు చూడండి,
అసలు ఎలాగనిపించిందండి రాజు?
చాలా అది పెద్ద మిస్టేక్. అంటే మేము ప్రొఫెషనల్గా విడిపోయాము కానీ ఫ్రెండ్స్గా మేము ఎప్పుడు చిన్న చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ మేము.
అవునండి.
మా ఒకే ఏరియాలో ఉండేవాళ్ళం చిన్నప్పటి నుండి.
తేనంపేటలో మీ ఇంటి దగ్గరేనా?
ఎదురుగుండా పోయిస్ రోడ్డు, మా ఇంటి ఎదురుగుండానే ఒక రెండో వీధి అనమాట రాజు ఇల్లు.
పాయిస్ రోడ్లోనా? ఓకే ఓకే. నేను మీ ఇంటికి రెగ్యులర్గా వచ్చేవాడిని కానీ
రాజు ఇంటికి ఎవరు వెళ్ళేవారు కాదు. అంటే యా, ఏంటంటే రాజు కూడా ఎక్కువ బయటకు వచ్చేవాడు కాదు, అదొక షై టైపు ఇంట్రోవర్ట్ అంటే
నాన్నగారిని కలవడానికి రెగ్యులర్గా వచ్చేవాడిని నేను. అతను కొంచెం ఇంట్రోవర్ట్ అండి. మీరు ప్రొడ్యూసర్లు అందరితో మాట్లాడడం అన్నీ కానీ అతను ఎంతసేపు వెనక లోపల ప్రోగ్రామింగ్లోనే ఉండేవాడు రాజు.
అది సరే అది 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 అలాగా ఎప్పుడైతే వాడు, అది చాలా షాకింగ్ అనమాట, చాలా షాకింగ్. నేను ఒక ట్వంటీ డేస్ బ్యాక్ కలిశాను రాజుని ఒక ఫంక్షన్లో, ఒక ఆడియో ఫంక్షన్ మేము ఇద్దరు కలిసాం అక్కడ. తను కూడా వచ్చాడు, చాలా జోకులు వేసాడు, ఎంతో నవ్వుకున్నాం, అన్నీ మాట్లాడుకున్నాం. All of the sudden twenty డేస్లో ఇలాగ అనేసి షాక్ అయిపోయాను నేను. అంటే హెల్త్ బాగాలేదంట ఆల్రెడీ, వాళ్ళ డాక్టర్ చెప్పారు హెల్త్ ఆల్రెడీ ఒక వన్ మంత్గా ఈ సఫరింగ్ సమ్ ఏదో సమ్ ప్రాబ్లం వాడికి, హెల్త్ ప్రాబ్లం, ఆల్రెడీ బైపాస్ ఏదో అయింది.
ఓకే.
బైపాస్ అయిన తర్వాత కొంచెం హార్ట్ ఏదో ప్రాబ్లం అయ్యి కొలాప్స్ అయిపోయాడు బాత్రూంలో. వెళ్ళి బాగున్నాడు, బాగా మాట్లాడుతూ వెళ్ళాడు బాత్రూమ్కి, ఇప్పుడే వస్తాను వెళ్ళినోడు బాత్రూమ్కి వెళ్ళి కొలాప్స్ అయిపోయాడు.
పడిపోయి ఓ
అదే చాలా షాక్. నేను ఊర్లో లేను, నేను కరెక్ట్గా అప్పుడు చెన్నైలో ఉన్నాను, సమ్ రికార్డింగ్ వర్క్ మీద వెళ్ళాను. ఇంకా నేను వచ్చేంత వరకు పాప
కానీ మీ దగ్గర మీ దగ్గర నుంచి విడిపోయిన తర్వాత నాకు అవన్నీ తెలుసు మొత్తం మీరు విడిపోవడం ఆ కారణాలు ఏంటి అవన్నీ.
మీకు తెలుసుగా,
I don't want to get into that. ఇప్పుడు ఇక్కడ ఆయన మీ దగ్గర నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన కూడా రాముడు వచ్చాడని సిసింద్రి అని చేశారు, కానీ he could not establish himself అండి.
శిశిందిరి చేశాడు. అవును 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 అదే
ఏదో మీ ఇద్దరికి మధ్యలో తర్వాత మీరు సస్టైన్ అయ్యారు, టాప్ ర్యాంక్ మ్యూజిక్ డైరెక్టర్ అయ్యారు.
అంటే అంటే దాన్ని ఎలా చెప్పాలి నేను అర్థం కావట్లేదు. అంటే నేను చాలా హార్డ్ వర్క్ చేశాను. ఇప్పుడు వన్స్ విడిపోయిన తర్వాత ఎలా ఉంటుందంటే మళ్ళీ మొదటికి వెళ్ళినట్టు, ఎవడు వీడు దీంట్లో, ఎవరు దీంట్లో అని అదొక డౌట్ వస్తుంది అందరికి, ఇండస్ట్రీకి, టోటల్ ఆడియన్స్కి.
అవునండి, అవును
ఇప్పుడు ఇద్దరు కలిసి చేస్తున్నప్పుడు పార్ట్నర్షిప్, ఎవడు మ్యూజిక్ చేస్తాడు, ఎవడు ఇది చేస్తాడు, ఎవడు వల్ల ఈ పాట హిట్, ఈ డౌట్స్ ఉంటాయిగా, బీట్ ఎవరిది, ఇన్ని ఉంటాయి ఇన్ని ఉంటాయి.
అవును. ట్యూన్ ఎవరిది, బీట్ ఎవరిది, ప్లానింగ్ ఎవరిది.
కానీ నేను ఎప్పుడు ఏం చేస్తాను, రాజ్కోటి అంతే. ఇది కోటి చేశాడు, రాజ్ చేశాడు, అది ఉండదు మా ఇద్దరిలో.
నాకు I know personally very well.
రాజ్కోటిగా మేము చేసాం, అంత అయిపోయింది. తర్వాత కోటిగా నేను చేసేటప్పుడు నాకు నేను చాలా హార్డ్ వర్క్ చేశాను మళ్ళీ. ఏంటంటే నా I got that knowledge, potential ఉంది, నాలెడ్జ్ ఉంది, మనం చేసే ప్రూవ్ చేయగలం, కంపోజ్ చేయగలం, మాస్ సాంగ్స్ ఇవ్వగలం, డెఫినెట్ హిట్ సాంగ్స్ ఇవ్వగలం, నా కాన్ఫిడెన్స్ ఉంది. కానీ నా రాజు పక్కన లేడు నాకు.
అదేదో మిస్సింగ్ ఫీలింగ్ ఉండేది నాకు. మొన్నటి వరకు ఆ ఫీలింగే నాకు.
అవునా?
నేను ఇండివిజువల్గా చేసినా కూడా సక్సెస్ అయ్యాను నేను బాగా, రీచ్ టాప్ ర్యాంక్ వెళ్ళిపోయాను.
అవును, మీరు టాప్ ర్యాంక్ అయిపోయారు, టాప్ వన్ నెంబర్ వన్ కదా.
రీచ్ అయినా కూడా నా రాజు లేడే, నా రాజు లేడే అన్న ఫీలింగ్ నాకు ఉండేది. అండ్ మళ్ళీ పిలుచుకోవాలంటే నాకు భయం వేసేది. అంటే అది భయం ఇన్ the sense కొంచెం కొన్ని కొన్ని నాకు అనుకోండి అది అది లేకపోతే అది జరిగేది.
ఎందుకు? కొన్ని కారణాలు, కొన్ని కారణాలు
చిరంజీవి గారు కూడా మీ ఇద్దరు కలిసి చేస్తానంటే నేను సినిమా చేస్తాను, ఇప్పుడే చేస్తాను అన్నాడు స్టేజ్లో. అది తర్వాత అనుకున్నాం, కానీ ఎందుకో నాకు భయం వేసింది. అంటే అది ఎందుకు సెట్ కాల,
సెట్ కాలేదు. మళ్ళీ ఒకసారి విడిపోయింది అంతే, మరి ఇంకలాగా అది చాంపోయింది అంతే.
అంతే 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 ఆ చామ్ పోయింది. మళ్ళీ నేను కష్టపడి మళ్ళీ నాకు నేను తెచ్చుకొని అంత సక్సెస్ చేసుకొని, ఇందులో ఇక్కడ ఎవరిని మోసం చేసి ఎవరిని దగా చేసి రావటం కాదు.
అవును,
This is a challenge. Life అనేది ప్రతి మనిషికి ఒక ఛాలెంజ్. ఎవరికి వాడు కాదుగా, ఆర్ట్ కాదుగా అది, ఇది ఛాలెంజ్.
ఇక్కడ మోసం చేస్తే సక్సెస్ అయ్యే ఆర్ట్ కాదు కదండి ఇది.
ఇది ఎవరికి వాడు నిలబడాలి. నాకేంటి మా నాన్న ఉన్నాడు వెనకాల, ఒక సాలూరు సార్ కొడుకుని నేను. రేపు పండిత పుత్ర సుంటాను అనకూడదు కదా నన్ను, అదొక నాకు ఎక్కువ ఆ కసి ఎక్కువగా ఉండేది నాకు.
మీరు అది దాటిపోయారండి సాయి, అంటే ఆ ఫీలింగ్ లేదు.
దాటేముగా అయితే దేన్ని
Yes, I'm the son of doctor S Rajeswara Rao
అంటే పండిత సుంట సుంటాను మట్టుకు ఇప్పటికీ నేను సుంటాను అనుకుంటాను నేను అనుకుంటాను ఎందుకంటే ఆ మహానుభావుడితో కంపేర్ చేస్తాను.
అనుకుంటారా? అదేలేండి,
మహానుభావుడు ఏంటి ఆయన ఏ compositions
ఆయన is is an ocean sir, is an ocean.
ocean
అంటే వాళ్ళు పాటకి పారాడైమ్ సెట్ చే
అంటే ఒక్కొక్క రాగంలో ఆయన చేసిన రాగాలన్నీ అసలు అదే ఆ రాగం పేరేంటి అని కనుక్కోవడానికి సాలూరు రాజేశ్వరరావు సాంగ్స్ వింటే చాలు, ఇది ఏం రాగం ఇది అని ఒక సర్ప్రైజింగ్ ఉండేది.
నేను అదే మీకు ఇందాక చెప్పింది. ఎస్, అవును సార్.
ఆయన కీరవాణి గారి నాన్నగారు ఆయనకి ఎందుకో ఈ తోటమాలి ఆ పాట చాలా ఇష్టం అంట.
విప్రనారాయణలో పాట.
విప్రనారాయణలో పాట మా నాన్నగారిని వెళ్ళి ఏ రాగం గురువుగారు ఇదంటే కీరవాణి రాగం అన్నారంట. అంటే ఆయన కొడుకు పుట్టినా కూతురు పుట్టినా కీరవాణి పేరు పెడుతున్నా కీరవాణి పేరు పెట్టారు ఆయన.
ఓ,
వాళ్ళ ఫాదరే చెప్పారు, ఆయనే చెప్పారు.
శివశక్తి దత్త,
మొన్న మొన్న తనకి ఆస్కార్ అవార్డు ఏదో వచ్చినప్పుడు సో ఆయన చెప్తున్నారు ఎలాగొచ్చిందని.
అదే కీరవాణి పేరు ఎలా వచ్చిందని.
సి అలాగా రాగం పేరు పాటను విని అడగాలి, పా ఏం రాగం ఉండేది.